ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును. ఈ వాక్యమును పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరములో బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైన ముంగమూరి దేవదాసయ్య గారు ఇలా మరి తెలియజేసిన వారై ఉన్నారు. యోసేపు గారిలో అనేకమైన సద్గుణములు, మంచి లక్షణాలు యోసేపులో కనబడుతూ ఉన్నాయి. అందును బట్టి యోసేపు ఫలించడి కొమ్మగా మరి తండ్రి దీవెనలు పొందుకొని దేవుడు కూడా యోసేపును దీవించినట్లుగా చూడగలుగుతూ ఉన్నాం. మరి యోసేపులో ఉన్న ఐదు లక్షణములను గురించి తెలియజేస్తూ యోసేపులో ఉన్న మొదటి లక్షణము విశ్వాసము. ఈ విశ్వాసము యోసేపునకు ఎక్కడి నుండి వచ్చిందయ్యా, ఎవరిలో నుండి వచ్చిందయ్యా అని కనుక చూస్తే, యోసేపు గారికి విశ్వాసము వారి ముత్తాత దగ్గర నుండి వచ్చింది అని అన్నారు. వారి ముత్తాత ఎవరో కాదు కానీ విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము గారు. అలాగనే రెండవ లక్షణాన్ని గనక చూచినట్లయితే యోసేపులో ఉన్న మొదటి లక్షణం విశ్వాసం అయితే రెండవ లక్షణము విధేయత. ఈ విధేయత ఎవరిలో నుండి వచ్చిందయ్యా అని కనుక చూస్తే మరి ఇస్సాకు గారికి మరి విధేయత ఎలాగైతే ఉన్నదో యోసేపు గారికి కూడా విధేయత కనబడుతూ ఉన్నది. ఇది వారి తాతగారిలో నుండి వచ్చిందంట. మరి విశ్వాసమేమో వారి ముత్తాత దగ్గర నుండి వస్తే మరి విధేయత ఏమో వారి తాతగారి దగ్గర నుండి వచ్చిందంట. అలాగనే మరి ఒక లక్షణము యోసేపులో ఓర్పు ఉన్నదంట. దేనికి కూడా తొందరపడేవాడు కాదు, కానీ దేవుడు హెచ్చించే సమయాన్ని దేవుడు హెచ్చిస్తాడని దేవుని వైపు చూచేవాడు. అందుకే మీరు గమనించినట్లయితే ప్రసంగి గ్రంథము మరి మూడో అధ్యాయం మొదటి వచనంలో గనక చూస్తే ప్రతి దానికి సమయము కలదు అని జ్ఞాని అయిన సొలొమోను గారు రాస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో ఏది త్వరగా నెరవేర్చడు, అలాగని దేవుడు ఏది కూడా ఆలస్యం చేయడు. దేవుడు ఏ సమయాన ఏది నెరవేర్చాలో దానిని ఆయన జరిగించు వారై ఉన్నారు. మూడవ లక్షణము యోసేపు గారిలో ఏమున్నదయ్యానంటే ఓర్పు ఉన్నది. దేవుడు నెరవేర్చేంత వరకు కూడా ఓపికతో దేవుని వైపు చూసే లక్షణం ఉన్నది. మరి ఈ లక్షణం ఎక్కడి నుండి వచ్చిందయ్యా అని కనుక చూస్తే వారి తండ్రి గారిలో నుండి వచ్చింది. యాకోబు గారు ఎలాగైతే ఓర్పుతో సహనముతో ఉన్నాడో ఆ లక్షణమే యోసేపు గారిలో కూడా ఉన్నది అని అన్నారు. అలాగనే మరి ఒక లక్షణము, నాలుగో లక్షణము, యోసేపు సౌందర్యవంతుడు. ఈ సౌందర్యం ఎక్కడి నుండి వచ్చిందయ్యా, ఇతని ఇంత సౌందర్యంగా ఎలా ఉన్నాడనంటే వారి తల్లి సౌందర్యరాలు గనక, ఆమె సౌందర్యవతి గనక వారి తల్లిలో ఉన్న ఆ సౌందర్యము యోసేపు గారిలో కూడా కనబడుతూ ఉన్నది. కనుక దేవుని బిడ్డలారా, ఈ నాలుగు లక్షణాలు అనగా విశ్వాసమేమో వారి ముత్తాత గారైన అబ్రహాము అబ్రహాము గారిలో నుండి వస్తే, అలాగనే రెండవది విధేయత. విధేయత వారి తాతగారైన ఇస్సాకులో నుండి వస్తే, ఓర్పు వారి తండ్రి గారైన యాకోబు గారిలో నుండి వస్తే, సౌందర్యము వారి తల్లిగారిని బట్టి వస్తే, ఐదవ లక్షణము సద్గుణము లేదా సత్ప్రవర్తన. ఈ సత్ప్రవర్తన ఎవరిలో నుండి వచ్చిందయ్యా అని కనుక చూసినట్లయితే దేవుడు ప్రసాదించినటువంటి లక్షణము. యోసేపు తను సొంతగా దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూచినటువంటి యోసేపు తను సొంతగా నేర్చుకున్నటువంటి ఒక లక్షణమే సత్ప్రవర్తన. దేవుని బిడ్డలారా, మనల్ని మనలమే మరి మలచుకొనవలసినటువంటి వారమైన, మనల్ని మనమే మార్చుకొనవలసినటువంటి వారమైన, అద్దం ముందు నిలబడినటువంటి మనము ఏ రీతిగా మన బహిరంగ రూపాన్ని, బహిరంగ వస్త్రములను ఎలాగైతే సరిచేసుకుంటామో, పరిశుద్ధ గ్రంథం అనే ఈ బైబిల్ ఎదుట మనము నిలవబడినటువంటి మనము కూడా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి, బైబిల్ని బట్టి మనలను మనము సరిచేసుకొనవలసినటువంటి వారమైన, దిద్దుకొనవలసిన వారమైన. అందుకే దైవజనులు అన్నారు, దిద్దుకొన్నవాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు, దిద్దుకొనని వాడు దీర్ఘకాల చింతలోనికి వెళ్తాడు. దీర్ఘాయుష్మంతుల వరుసలో ఉండాలనంటే మనల్ని మనమే దిద్దుకోవాలి. ఇతరులు చెప్పాల్సిన పని లేదండి. మనలో ఏ లోపాలు ఉన్నాయో, మనలో ఏ బలహీనతలు ఉన్నాయో, దైవ విరోధమైన కార్యములు మనలో ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనమే సరి చేసుకోవాలి. దేన్ని బట్టి సరి చేసుకోవాలి అనంటే దేవుని వాక్యమును బట్టి. కీర్తనలో నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిది అలాగే పదకొండో చరణములో గనక చూస్తే, దేవుని వాక్యము మనల్ని పరిశుద్ధపరచును, దేవుని వాక్యం మనల్ని సరిచేయునని అక్కడ వ్రాయబడి ఉన్నది. ఈ లోకంలో చూడండి, ఏ ఒక్క మార్పు అయినా కానీ తాత్కాలికమే. కొన్ని రోజులు మరి బాగుంటాం, ఆ తర్వాత మరలా పాత స్థితి, త్రాగుడైనా కానీ, వ్యభిచారమైనా కానీ, లేదా మత్తు పానీయాలైనా కానీ, ఏదైనా కానీ కొంతకాలం వరకే మనము నిష్ట కలిగి లేదా నియమము కలిగి మనం ఉంటాము వాడకుండా. కానీ కొన్ని రోజుల తర్వాత మరలా మరి చెయ్యాలి అన్న ఆలోచన, లేదా మరలా తాగుదామన్నటువంటి ఆలోచన, పరిపూర్ణమైనటువంటి మార్పు మనలో రాదు. మరి పరిపూర్ణమైన మార్పు మనలోనికి రావాలయ్యానంటే దేవుని వాక్యానికి మనము చోటు ఇవ్వాలి. దేవుని వాక్యానికి మన హృదయంలో చోటు ఉంటే పరిపూర్ణమైన మార్పు మనము కలిగి ఉంటాము. దేవుని వాక్యము ఎవరి హృదయంలోనికైతే వెళ్ళి వారిని పరిపూర్ణంగా మార్చగలిగినటువంటి శక్తి దేవుని వాక్యమునకున్నదని మనం గుర్తించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక యోసేపు గారిలో తన పూర్వీకుల నుండి ఎలాగైతే మంచి లక్షణాలు వచ్చి అలాగనే మన పిల్లలకి ఏమి నేర్పిస్తున్నాం? మనలో నుంచి పిల్లలు లేదా మన సంతానం ఏమి నేర్చుకుంటున్నారు? మనం మాట్లాడే మాటలా, లేదా మనం చేసే పనుల, మనం ప్రవర్తించే ప్రవర్తన, లేదా మనం ఆలోచించే ఆలోచనల, ఈ ఆలోచనలు లేదా ఈ ప్రవర్తన, ఈ పనులన్నీ మన పిల్లలు నేర్చుకుంటారా? నేర్చుకోరా? నేర్చుకుంటారు కదా. మనం మంచి పనులు చేస్తే మరి వారు కూడా మంచి పనులే నేర్చుకుంటారు. లేదా మన యొక్క మరి ప్రతిఫలము మన యొక్క జీవితం మంచిగా ఉంటే వారి జీవితాలు కూడా సంతోషంగా, మనం మంచి విత్తితే మంచి కోసుకుంటాం అన్నటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కనుక దేవుని బిడ్డలారా, యోసేపు ఫలించడి కొమ్మ. యోసేపు ఫలించడానికి గల కారణాలు ఏంటయ్యా అంటే ఈ ఐదు లక్షణము. యోసేపులో విశ్వాసం ఉంది. అలాగనే మనము దేవుని యందలి విశ్వాసము కలిగి ఉండాలి. ఏ పరిస్థితుల్లోనైనా కానీ దేవుని మీద విశ్వాసమును మనము నిలుపుకోవాలి. రెండవది విధేయత. దేవుని మాటకు లోబడే మనస్సు, దేవుని మాట వినే మనస్సు, లేదా పెద్దలకు లోబడే మనస్సు, దైవ సేవకులకు లోబడే మనస్సు మనము కలిగి ఉండాలి, విధేయత. మూడవది ఓర్పు. దేవుడు హెచ్చించేంత వరకు, దేవుడు కార్యము నెరవేర్చేంత వరకు దేవుని మీద ఆధారపడే మనస్సు. ఈరోజు చూడండి, ఓర్పు లేదు, సహనము లేదు. వచ్చిన రోజే దేవుడు కార్యము నెరవేర్చాలి, లేదా వచ్చిన సమయాన్ని దేవుడు నెరవేర్చాలని మనం ఆలోచన చేస్తున్నాము. దేవుని బిడ్డలారా, సహనముతో ఓర్పుతో దేవుని వైపు చూచిన వారు తప్పక ప్రతిఫలం పొందుకుంటారని మనం గుర్తుంచుకోవాలి. నాలుగవది సౌందర్యము. సౌందర్యము రెండు విధాలు. ఒకటి శారీరక సౌందర్యము, రెండు అంతరంగ సౌందర్యము. ఏ సౌందర్యము దేవుడు మెచ్చుతాడయ్యానంటే శరీర సౌందర్యాన్ని మనుషులు మెచ్చుకుంటారు. మీరు బాగా అందంగా ఉన్నారండి, మీరు చాలా చూడముచ్చటగా ఉన్నారు అని అంటారు. కానీ అంతరంగ సౌందర్యము దేవునిని ఆకర్షించును. దేవుడు అంతరంగ సౌందర్యాన్ని, హృదయ శుద్ధిని దేవుడు మరి మెచ్చుకుని వారై ఉన్నారు. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో చూస్తాం, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. మనలో హృదయ శుద్ధి ఉంటే దేవుని చూస్తాము, దేవునితో మాట్లాడుతాము. మన హృదయము శుద్ధిగా లేకపోతే మన బ్రతుకులు కూడా అపరిశుద్ధంగా, మన బ్రతుకులు కూడా దైవ విరోధముగా మార్చబడతాయి. ఐదవది సత్ప్రవర్తన. ఈ సత్ప్రవర్తన యోసేపుకి ఎవరు నేర్పించలేదండి, తానే దేవుని దగ్గర నుండి నేర్చుకున్న వారై ఉన్నారు. దేవుని సన్నిధిలో ఉండి దేవుని వైపు చూచి నేర్చుకున్నటువంటి ఒక సద్గుణమే సత్ప్రవర్తన. కనుక దేవుని బిడ్డలారా, ఈ ఐదు లక్షణాలు కలిగిన యోసేపు దీవింపబడ్డాడు. యోసేపు ఫలించడు కొమ్మ. అలాగనే మన జీవితాల్లో కూడా ఫలింపు రావాలని ఆశపడుతున్న వారలారా, ఫలింపు కావాలని ఆశపడుతున్న వారలారా, ఫలింపు రావాలని అంటే ఈ ఐదు లక్షణాలు మనము కలిగి ఉండాలని దైవజనులు మనకు బోధించిన వారై ఉన్నారు. అట్టి ధన్యత దీవెన ప్రభు మనకు అనుగ్రహించి ఆయన రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్.